హలో ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై కోసం ఏమేమి వేయాలో చూద్దాం అన్నాను కదా. బియ్యం పిండి, కార్న్ఫ్లవరు వేస్తున్నారు, పసుపు, కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ధనియాల పొడి, ఫుడ్ కలర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ. ఇదంతా కలిపి మొత్తం మిక్స్ చేసేయాల. లైట్గా కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని చేపలకు పట్టించాలి. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న ఫిషెస్కి మసాలా అంటించేద్దాం. మసాలా పట్టించేద్దాం. అన్ని చేపలకు అవుతుందా?
చూసి అదే చేయాలి కదా అందుకే.
అదే బట్టి ఒకదానికి ఒకదానికి అంతంత పట్టిస్తున్నావు చాలు. తలకాయలు పట్టించేసి ఇట్లా పెట్టు లైన్గా. అది మసాలా తీయి అంతటి ఉంది దానికి. వీడియో తీసినాకనే పోతా అవతలకి. నువ్వు అన్ని పట్టించి దాని మీద ఒక దాని మీద ఒకటి పెట్టేసి దీనికి తీ పైన అంతే. ఇంత పెడుతున్నావు చూడు.
ఇప్పుడు అట్లా నీళ్ళు సరిగా ఉంచాలి, అందుకే జోరుగా మళ్ళీ తీసినప్పుడు నేను చేస్తా.
ఇలా దీంట్లో అన్నిటికి కావాలి కదా అంటున్నా.
అన్ని దాంట్లోకి.
చూడండి, ఇలా మొత్తం మసాలా పట్టించి పెట్టేద్దాం. ఒక 15 మినిట్స్ అలా బాగా వదిలేసేయాలి దాన్ని. బాగా కారం ఉప్పు అన్నీ పట్టుకుంటే తర్వాత ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసేస్తున్నాం. ఫ్రై అయినాక చూపిస్తాం. చూసారా, వేడి వేడి ఫిష్ ఫ్రై ఎలా చేశానో పెడతాను, చూసేయండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.